మీరు మేము అంతా సాక్షులుగా మనల్ని అందరినీ పిలిచి ఈ దేశంలో అణగారినటువంటి వర్గాల ప్రతినిధులు ఈ దేశానికి ఒక దశని, ఒక దిశని, ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం, ఆయనతో పాటు స్వతంత్ర అనంతరం భారతదేశాన్ని పరిపాలించే క్రమంలో స్వతంత్రం రాకముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వైస్రాయ్ గవర్నమెంట్లో ఏ విధంగా అనేకమైన శాఖలకి మంత్రిగా, ఒక ప్రతినిధిగా ఆయన వ్యవహరించారో మీ అందరికీ తెలుసు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక విజ్ఞాన జ్యోతి కేంద్రమే కాదు, ఒక గొప్ప పరిపాలనా దక్షుడుగా స్వతంత్రం రాకముందు వైస్రాయ్ ప్రభుత్వంలో భాక్రానంగల్ ప్రాజెక్టుని డిజైన్ చేసే వాళ్ళతోటి తను కూడా ఆ డిజైనర్స్, ఇంజనీర్స్ పక్కన కూర్చొని ఏ విధంగా ఇది రూపుదాల్చుకోవాలో, అది మాత్రమే కాదు, భారతదేశం చుట్టూరు ఉన్నటువంటి సముద్రాలు, నావిగేషన్, వీటన్నిటి పాత్ర ఎలా ఉండబోతుంది ఈ దేశం మీద, ఒక నావిగేషన్ మంత్రిగా, ఒక కార్మిక మంత్రిగా, ఒక డిఫెన్స్ సెక్టర్ని డిజైన్ చేసిన వ్యక్తిగా, ఒక లేబర్ మంత్రిగా అనేకమైన పాత్రల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వైస్రాయ్ మినిస్టర్లో మనకు కనపడతాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నెహ్రూ మంత్రివర్గంలో ఒక లా మంత్రిగా, ఒక న్యాయ కోవిదుడుగా బాబాసాహెబ్ మనకి ప్రత్యక్షంగా కనబడే అంశం. చరిత్ర పుటల్ని తిరగేస్తే అనేకమైనటువంటి చీకటి కోణాలు ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇదిగో ఇప్పుడు మీ అభిమాన నాయకుడు త్రిమూర్తులు గారు చెప్పినట్టుగా ఎక్కడో పేటల్లో ఊరికి దూరంగా మాలపల్లెల్లోనో మాదిగపల్లెల్లోనో లేకపోతే ఆయన అభిమానస్తులు ఎక్కడ ఉంటే ఆ ప్రాంతంలోనో మాత్రమే ఉండే ఆ విగ్రహాల్ని ఎందుకు నలుగురు నడిచే నడి బజారులో ఎందుకు పెట్టలేకపోతున్నాం అని ఒక సూక్ష్మమైనటువంటి పరిశీలనని ఆయన దృష్టికి తీసుకొస్తే ఆ దృష్టి మొత్తం కూడా ఈరోజు ఇటు అటు తిరిగే వాళ్ళందరూ కూడా ఇదిగో ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన తోడుగా జగజీవన్ రావు గారు కూడా ఉన్నారు చూడండి అని ఒక కీర్తిని సంపాదించుకొని ఈరోజు మీ ముందున్నాడు నాకు తెలిసి త్రిమూర్తులు గారు. మీ అందరికీ తెలిసి ఈరోజు 74వ గణతంత్ర దినోత్సవం అనేది ఒక దాన్ని జరుపుకున్నాం. 74 అయిపోయి 75లోకి వచ్చాం. అంటే 75 సంవత్సరాలు పట్టింది ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలకి, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పాలకులకి, రాజ్యాంగం ఇచ్చిన మహానుభావుణ్ణి నడి రోడ్డు మీదకి తీసుకురావడానికి 75 సంవత్సరాలు పట్టింది. షేమ్! సిగ్గుపడాలి పాలకులు, సిగ్గుపడాలి పాలకులు. 75 సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటుని మా ద్వారా, అంటే పేద ప్రజల ద్వారా మీరు పొంది ఏం చేశారంటే, ఇదిగో అక్కడక్కడ కనపడే త్రిమూర్తులు లాంటి ఒక వ్యక్తిని మనం ఏదో ఒక తారాజుగా ఎలగేసినట్టుగా నేను ఇతన్ని చాలాసార్లు నిల్చోబెడతాను, చాలాసార్లు కూర్చోమంటాను. ఓపికందా? కూర్చో. మీరు అనుకుంటారు ఈ ముఠాకి నేనే మేస్త్రి లేకపోతే నేనే రవడి, ఇతన్నే చూపిస్తూ ఉంటారు. కానీ నీకు మించినటువంటి వాడు జూపూడి ప్రభాకర్ రావు ఒకడు వచ్చాడు. కూర్చో ఇక్కడ. కూర్చున్నావా? కూర్చున్నా. సో ఇలాంటి అన్నలు వచ్చినప్పుడు, ఇలాంటి సున్నితమైనటువంటి నాయకులు తమ సుదీర్ఘమైన పరిపాలనలో కొన్ని అంశాల్ని గమనించి ఎవరైనా తన దృష్టికి తీసుకొస్తే ఈరోజు మన అందరం కూడా చాలా గర్వంగా, నేనైతే విజయవాడ నుంచి రావటం జరిగింది. రాత్రి బయలుదేరి ఏలూరులో ఒక మీటింగ్ ఉంటే దాన్ని చూసుకొని దాన్ని చూసుకొని త్రిమూర్తుల గారికి మధ్యలో ఫోన్ చేసి టైం కనుక్కొని ఇక్కడికి రావటం జరిగింది. నాతో పాటుగా ఈ డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు మీ అందరికీ సుపరిచితులు. పేదవాళ్ళకు కానీ దళితులకు కానీ ఎక్కడైనా సరే ఎలాంటి అవమానం జరిగినా మన గొంతు కన్నా తన గొంతే ముందుండి మనవాడిగా మాట్లాడే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు డయాస్ మీద ఉన్నారు. వారితో పాటు ఇదిగో ఎంపీ గారు, మీ అమలాపురం ఎంపీ గారు అనురాధ గారు డయాస్ మీద ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు మా అన్న కట్టుకట్టుకొని వచ్చాడు. ఏమైందంటే ఇరిగిందన్నాడు. ఎందుకు ఇరిగిందో నేను అడగట్లేదు. మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ పందుల రవీంద్ర బాబు గారు, వారితో పాటు మంత్రివర్యులు, రాజకీయాల్లో ఈ రాష్ట్రంలో మా అందరికన్నా సీనియర్ నాయకులు, అనేక దళిత ఉద్యమాల్ని ముందుండి నడిపి ఈరోజు మంత్రిగా అనేకమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు దాకా నిరంతరంగా నిర్వహిస్తున్నటువంటి సోదరులు విశ్వరూప గారు, వారితో పాటు తమ్ముడు కొత్తగా వచ్చినటువంటి ఇజ్రాయెల్, ఒక యుద్ధం జరుగుతుంది అక్కడ ఇజ్రాయెల్కి పక్కన ఉన్నటువంటి ఒక దేశానికి. ఇజ్రాయెల్ గారు, డయాస్ మీద ఉన్నటువంటి పెద్ద రాజబాబు గారు, పట్టాభి గారు, బాబు గారు, మిగతా తమ్ముడు. అసలు అంబేద్కర్ అంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా, డయాస్ మీద ఉన్నటువంటి మిత్రులు, అసలు అంబేద్కర్ అంటే ఇదిగో ఇలా ఉంటాడు. అంబేద్కర్తో పాటు చాలా మంది నాయకులు ఉండవచ్చు, వాళ్ళు కూడా ఇలా ఉంటారు. కానీ ఈ దేశానికి నాకు తెలిసి ప్రత్యేకంగా ఈ రాష్ట్రానికి అంబేద్కర్ గారి చక్కని రూపాన్ని పరిచయం చేసినటువంటి మహాశిల్పి వడియార్ గారు కూడా డయాస్ కింద నిలబడి ఉన్నారు. మేమందరం కూడా గౌరవించే వ్యక్తి వడియార్ గారు. డయాస్ మీద ఉన్నటువంటి మిగతా మిత్రులు, ముందున్నటువంటి Press, print and electronic media, if any social media, నా రక్త సంబంధికులారా, ఇక్కడ ఉన్నటువంటి బాబు జగజీవన్ రావు గారు కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, వీళ్ళిద్దరి విగ్రహాన్ని ఇదిగో ఈ ప్రాంతంలో మా ఎమ్మెల్సీ గారు, మా నాయకుడు నిర్మిస్తే నిజంగా ఆయన్ని గర్వంగా చూడటం కోసం, ఆయన కోసం వచ్చిన వాళ్ళ ఉపన్యాసాలు వినటం కోసం అని ఉన్నటువంటి మీ అందరికీ ఈ 75వ గణతంత్ర దినోత్సవ ఈ రోజును జరుపుకొని ముందుకెళ్తున్నటువంటి మనందరికీ ఇది ఒక అదృష్టమైనటువంటి వాతావరణంగా భావిస్తూ నా ఉపన్యాసాన్ని చాలా ఘాటుగా తక్కువ సమయంలో నేను ముగించడానికి ఒక ప్రయత్నం చేస్తాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే త్రిమూర్తులు గారు విగ్రహాన్ని లాస్ట్లో ఓపెన్ చేద్దాం అన్నాడు. కానీ ఆయన విగ్రహం మనకి పెద్దగా పరిచయం కానక్కర్లేదు. ఎందుకంటే నిన్నగాక మొన్న 19వ తేదీ నాడు విజయవాడ భారతదేశం ప్రపంచం మొత్తం తలెత్తుకొని తిరిగేలా విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి ఒక విగ్రహాన్ని చూసాం.
జై జగన్, జై జగన్.
అది 125 అడుగుల ఎత్తైనటువంటి ఒక విగ్రహం. దాన్ని దేని మీద కూర్చోబెట్టారంటే 81 అడుగుల పెడస్టల్ని తయారు చేసి మొత్తం పెడస్టల్ నుంచి పైదాకా కొలిస్తే 206 అడుగుల ఎత్తైన విగ్రహం. ఎప్పుడైనా అంబేద్కర్ని చూసి తలదిప్పుకొని పక్కగా పోవాలనుకునే వాళ్ళకి ఎవరికి అవకాశం లేకుండా స్వరాజ్య మైదానంలో మీకు ఇష్టమున్నా లేకపోయినా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి ఒక అద్భుతమైనటువంటి విజ్ఞాన భండాగారంగా ఉన్నటువంటి ప్రపంచ మేధావి విగ్రహాన్ని నా పరిపాలనలో నేను ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చూడగలిగితే, అంబేద్కర్ని చూడగలిగితే కళ్ళారా అంబేద్కర్ని నిలువెత్తున చూడగలిగితే అక్కడ చూడాల్సిందే ఈ విధంగా ఆకాశాన్ని చూసినట్టుగా. ఇంతకు ముందు తలదించుకుని పోయేవాడికి ఒక తప్పని పరిస్థితిని అంబేద్కర్ అంటే అతను రా అన్నట్టుగా చూపించిన జగన్కి నిజంగా సెల్యూట్ చేస్తూ ఉన్నాను.
రాజ్యాంగం ఇచ్చి ఈ భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వతంత్రం రాకముందు నుంచి పోరాటం చేసి దేశమంతా గోబ్యాక్ సైమన్ అంటే ఆ సైమన్ అనేవాడు రావాల్సిందే, మా భాష మా మాటలు వినాల్సిందే. ఓ మహాత్మా గాంధీ, సారీ, అంబేద్కర్ మహాత్మాని ఎప్పుడు అనలేదు గాంధీని. Mister Gandhi, Mister Nehru, Mister Sardar Vallabhbhai Patel and your gang, ఎందుకు మీరు సైమన్ని రావద్దంటున్నారు? ఎందుకు you people are rejecting? రమ్మనండి. నో నో నో, ఆయన మన దేశాన్ని దోచుకుపోతున్న వాళ్ళకి ప్రతినిధి కాబట్టి మేము రానివ్వట్లేదు అన్నారు. నో, ఈ దేశంలో దోచుకుంటుంది మీరు. ఈ దేశంలో నిమ్న వర్గాల్ని, అట్టడుగు వర్గాల్ని ఈ రోజు వరకు మనుషులుగా చూడకుండా జంతువులుగా చూసిన హీన చరిత్ర మీది, వాళ్ళది కాదు. వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న క్రమంలో మీకు బాధలున్నాయో లేదో తెలియదు, కానీ మాకు నిలువెల్ల మా ఒళ్ళంతా గాయాలే ఉన్నాయి. మా గాయాల్ని, మా బాధల్ని మేము అతనికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నేను వెళ్ళి అతన్ని ఆహ్వానిస్తానంటే గాంధీ జాతి వ్యతిరేకుడు అన్నారు. మీరు ఏమైనా పిలుచుకోండి, నా జాతి ప్రజల కోసం కమాన్ అని welcome చేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఉద్ఘాటిస్తా ఉన్నారు. ఈ చరిత్ర మీకు తెలియంది కాదు, నేను చెప్తే నేర్చుకోవాల్సిందా అంతకన్నా కాదు. కానీ మరుగున పడినటువంటి చరిత్ర
రే ఆగండి, గారేడు ఆపండి, గారేడు ఆపండి.
పుటల్లో కొన్ని పేజీల్ని ఇదిగో ఇక్కడికి వచ్చినటువంటి అంబేద్కర్ ప్రేమికులకు మొత్తానికి చెప్పడానికి మాత్రమే నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నం నేను ఎవరితో ముడిపెట్టి చేస్తున్నానంటే చదువుకి దూరంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకోవాలంటే ఒక బడిలో బడికి గదికి అవతల పెట్టి చిన్న పిల్లవాడు ఆకలైతే గుక్కబట్టి ఏడ్చే వయస్సు, కానీ చదువు మీద మక్కువతో నేను చదువుకుంటున్నానా అని బడికెళితే బడిలో దూరంగా బడి గదికి అవతల పెట్టారు. దాహం వేస్తే అంబేద్కర్ మంచినీళ్ళు తాగాల్సింది ఎక్కడి నుంచో తెలుసా? ఆ స్కూల్లో గంట కొట్టే పీను కూడా వచ్చి ఆ కుండలో నీళ్లు ఒక గ్లాసులో తీసి అంబేద్కర్ దగ్గర ప్రత్యేకంగా ఉన్నటువంటి ఒక గ్లాసులోనో దోశల్లోనో పోస్తే అంబేద్కర్ గారు మంచినీళ్ళు తాగేవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ గ్లాసుని కుండలో తీసి ముంచుకునే. కానీ ఈ అంటరాని నాయకుడికి చిన్న వయసులో తల్లి పాలు మరవక ముందే తల్లి లేకపోయినా దాహం తెచ్చుకునే అవకాశాన్ని కూడా ఇవ్వనటువంటి ఈ దుర్మార్గమైన ఈ దేశంలో అంబేద్కర్ గారి బాధ. ఆయన ఒకటే ప్రార్థించేవాడు దేవుణ్ణి, ఏమనంటే, నేను బడికెళ్తున్నాను ఈరోజు, మా గంట కొట్టే పీను మాత్రం సెలవు పెట్టకుండా చూడండి, ఆయన ఉంటేనే నాకు దాహం తీరుతుంది, మా మాస్టర్న్నా మా పంతులున్నా నాకు దాహం తీరదు, కాబట్టి మా పీను మా గంట కొట్టేవాడు ఖచ్చితంగా ఆఫీస్కి వస్తే బాగుండని దండం పెట్టుకొని పోయేవాడట. నేను అడుగుతున్న అంటరానితనాన్ని ఈ దేశంలో ఎవడు ప్రారంభించాడు? ఇది కుల వ్యవస్థకి ఒక దుర్మార్గమైనటువంటి అద్దం పెట్టినట్టు కాదా? అందుకే కదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అట్టడుగు భాగాన్ని ఉన్నటువంటి వీళ్ళని ఆదుకునేవాడు ఎవడు? వీడికి స్వతంత్రం ఎక్కడి నుంచి రావాలి? వీడి ఆకలి ఎవడు తీర్చాలి? వీడి దాహం ఎవడు తీయాలి? ప్రపంచంలో ఎక్కడా లేదా ఇన్ని కులాలు? ఒకడు ఇక్కడి నుంచి పుడతాడట, ఒకడు ఇక్కడి నుంచి పుడతాడట, ఒకడు ఇక్కడి నుంచి పుడతాడట, ఒకడు ఇక్కడ పుడతాడట. కానీ దుర్మార్గులారా, ప్రతి వాడు తల్లి గర్భం నుంచే బయటకు వస్తాడు. అది అందరూ ఒకటి నేర్చుకోవాలి. దీన్ని నేర్పి ఏ చరిత్రని చదవమంటే మేమేమన్నా ఎర్రోళ్ళం అనుకున్నారా? జాతి తరాలు మారలేదా? ఈ త్రిమూర్తులు గారైన వ్యక్తి మీకు కొన్ని దశాబ్దాలు గడిచిపోనివ్వండి, ఇదిగో మండపేటలో ఎదగలేదా? అవును, మారలేదా? ఆయన వచ్చిన తర్వాత ఈ చిన్నదానికే మనం ఇంత గర్వపడుతున్నామే. ఈ చిన్నదానికి త్రిమూర్తులు గారు, మా వాళ్ళు ఎంత అల్ప సంతోషంలో తెలుసా? చిన్న విగ్రహాన్ని మీరు రోడ్డు మీద పెడితేనే మీకు జిందాబాద్ కొడతా ఉన్నారు. కొట్టండి ఒకసారి. కానీ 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 మా ఇళ్ళల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు, మీ ఇంట్లో కూడా అంబేద్కర్ని పెట్టుకోండి. మా బడిలో అంబేద్కర్ ఉన్నాడు, మీ బడిలో అంబేద్కర్ని పెట్టుకోండి. మేము చదివిన తెలుగు మీడియంలో మాకు భాష రాక, మాకు దేశం అర్థం కాక, మేము ఇంజనీరింగ్లోనే ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే మా జగనన్న వచ్చిన 2 సంవత్సరాల్లోనే ఈ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం ఇస్తే ఆ ఇంగ్లీష్ మీడియం తర్వాత అనేక మంది అంబేద్కర్లు తయారవటానికి ఒక అవకాశం దొరికింది. అందుకే అంబేద్కర్ లండన్ నుంచి, అమెరికా నుంచి వచ్చిన తర్వాత, లండన్ నుంచి వచ్చిన తర్వాత, జర్మనీ నుంచి వచ్చిన తర్వాత తన ప్రజల్ని ఈ విధంగానే కూర్చోబెట్టుకొని ఏం చెప్తాడంటే, మీరందరూ ఇంగ్లీష్ నేర్చుకోండి అంటాడు. అది మా వల్ల ఎక్కడవుతున్నాయంటే, లేదు లేదు, నేను కూడా మీలాంటి వాడిని, నేను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకున్నాను, ప్రపంచం మొత్తం తిరగలుగుతున్నాను, ప్రపంచం గౌరవిస్తుంది అంటాడు. ఇంగ్లీష్ ఎలాంటిదంటే, English how it is, how much tasteful the English language. ఎలాంటిదంటే ఇంగ్లీష్ పేపర్ చదివేవాడిని మనం ప్రత్యేకంగా చూస్తాం. 4 పేపర్లు ఉంటే ఈనాడు, జ్యోతి, ఆంధ్రప్రభ, లేకపోతే ఇంకొక సాక్షి ఉంటే టీ బంకు దగ్గర మనం పొద్దున్నే లేచి ఫ్రీగా ఉన్న 4 పేపర్లు చదువుతూ ఉంటే, ఒకవేళ అక్కడ హిందూ కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ ఎవడైనా అది కూడా చదువుతూ ఉంటే వాడిని ప్రత్యేకంగా చూస్తాం, అరే వీడు ఇంగ్లీష్ కూడా చదువుతున్నాడు. ఇంగ్లీష్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే, ఆయన కన్నా ముందు ఆయన పెరియార్, ఆయన గురువు, ఆయన ఏమంటాడంటే, ఇంగ్లీష్ I love it, నేను ఇంగ్లీష్ను ప్రేమిస్తున్నాను, బట్ I hate Hindi, నేను హిందీని వ్యతిరేకిస్తున్నాను. కారణం ఏంటంటే ఎక్కడో ఉత్తరాన ఉన్నటువంటి భారతదేశంలో హిందీని తీసుకొచ్చి మా సౌత్కు రుద్దబాకండి. English is a linking language to the world. ప్రపంచం మొత్తాన్ని కలపగలిగినటువంటి భాష ఇంగ్లీషు, దాన్ని ఇంట్రడ్యూస్ చేయమంటాడు. ఒక్కడుగు ముందుకేసి తన శిష్యుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఏం చెప్తాడంటే, ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత ఇంగ్లీష్ ఎలాంటిదంటే పులి పాలు తాగిన వాడు ఎంత శక్తివంతంగా ఉంటాడో ఇంగ్లీష్ అంత శక్తివంతమైనది, మీరందరూ నేర్చుకోమంటాడు. ఆ ఇంగ్లీష్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఎక్కడో అట్టడుగు పల్లెల్లో ఉన్న జగజీవన్ రావు గారు, అంబేద్కర్ గారు విగ్రహాల్ని మీరు నడివీధుల్లోకి ఎలా తీసుకొచ్చాడో, ఈ రోజు ఆయన ప్రతి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ని తీసుకొచ్చి పెట్టిన కారణం ఈ దేశం మారడానికి ఒక సూచికగా కనపడుతూ ఉన్నది. ఆయన తర్వాత అంబేద్కర్ వదిలేసిన తర్వాత జగజీవన్ రావు గారు భారతదేశాల పరిపాలకుల్లో ఒక అగ్రగామిగా ఆయన పరిపాలించినటువంటి అనేక శాఖల్లో జగజీవన్ రావు గారు చేసినటువంటి నైపుణ్యం, చూపించినటువంటి నైపుణ్యం కానీ, ఆయన జ్ఞానత కానీ, ఆయన కామన్ సెన్స్ కానీ, రాజకీయాల్లో ఆయన తన సొంత పార్టీని పెట్టుకొని దాన్ని వదిలేసి ఇంకొక దానిలో కలిసి ఏది ఏమైనా సరే ఈ దేశాన్ని ఫుట్బాల్ ఆడుకున్నట్టుగా ఆడుకున్నటువంటి ఒక గొప్ప మంత్రిగా జగజీవన్ రావు గారిని ఈ దేశంలో చూడటం ఒక గర్వకారణంగా మనం భావిస్తూ ఉంటాం.
అయితే చాలా మందికి అనుమానం, అంబేద్కర్కి జగజీవన్ రావు గారికి పడదంట కదా, అందుకే మాలా మాదిగోళ్ళందరూ కూడా దూర దూరంగా ఉంటున్నారంట. కంటే ఇది తప్పుడు అంచనా, తప్పుడు ఆలోచన. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది మిత్ర వైరుధ్యమే తప్ప శత్రు వైరుధ్యం కాదు. అంబేద్కర్ జగజీవన్ రావు గారి మధ్య ఉన్న వైరుధ్యాన్ని గతితార్కిక భౌతికవాదంలో మీరు చూస్తే, డైలెక్టిక్స్ లో మీరు చూస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్నది మిత్ర వైరుధ్యమే తప్ప శత్రు వైరుధ్యం కాదు. నువ్వు రాసినా, నువ్వు వదిలేసినా నీ రాజ్యాంగాన్ని నేను పరిపాలనలో ఇదిగో రైల్వే మంత్రిగా, అగ్రికల్చర్ మంత్రిగా, డిఫెన్స్ మంత్రిగా, కార్మిక మంత్రిగా అనేకమైన అంశాల్లో ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నానని చెప్పినటువంటి మహనీయుడు డాక్టర్ జగజీవన్ రావు గారు. వీరిద్దరి విగ్రహాల్ని ఇక్కడ పెట్టి నాకు తెలిసి ఇది కోనసీమ జిల్లాలో భాగమై అన్న ఒకసారి లేను నువ్వేమనుకోకుండా. నిన్నటిదాకా ఈ దేశంలో మొన్న 19 జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తైన విగ్రహాన్ని ఆవిష్కరించాడు. నేను వేరే అంశంలో మాట్లాడటం లేదు, పాజిటివ్గానే తీసుకోండి. కానీ నిన్న 22న ఈ దేశంలో అయోధ్యలో ఒక విగ్రహం ఆవిష్కరించబడింది. మొన్న 19న ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వస్తే, మొన్న ఒక రాముడు అనే విగ్రహాన్ని వస్తే, ఇదిగో ఈరోజు మళ్ళా స్వతంత్ర గణతంత్రాన్ని రాజ్యాంగాన్ని సమర్పించిన రోజున మీ నాయకుడు
తోట త్రిమూర్తులు గారి నాయకత్వం. జై జగన్, జై తోట.
మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు, మేము ఇంట్లో మా పూజ గదిలో ఉన్నప్పుడు, మా పూజ గదిలో ఉన్నంతకాలం మా దైవం మాది. పూజ గది నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతి రాజకీయ నాయకుడు చెప్పాల్సిన మాట ఏంటంటే, పూజ గదిలో మీ దైవం మీదే, దాన్ని పూజ గది నుంచి బయటకు వచ్చి నీ వాకిలి దాటి బయటకు వచ్చిన తర్వాత నా దైవం ఈ రాజ్యాంగాన్ని ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పే దశలోకి ఈరోజు ప్రాక్టికల్గా ఇంగ్లీష్లో ఒక చిన్న ప్రావర్బ్ ఉంది, an ounce of practice is greater than a ton of theory. మాకు స్వాతంత్రంగా మాకు అనవసరం, మా కోసం నిలబడి, మా పక్షాన నిలబడి మమ్మల్నిగా ప్రేమించి మాతో నడవగలిగేవాడే మా నాయకుడు అని చెప్పే క్రమంలో మీరందరూ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ నాయకుడు ఈరోజు మీ ముందు మీ ముందు ఈ విగ్రహాల్ని ప్రతిష్ఠిస్తూ, ఇది మీ వరకు మాత్రమే కాదు, దయచేసి మీరు దీన్ని ఇలాంటి మీటింగ్ ఇంకొకసారి పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలుగా ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్కి వ్యతిరేకంగా, బాబా జగజీవన్ రావుకి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి కూడా ఒకసారి ఇలాంటి మీటింగ్ పెట్టి వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పగలిగితే, ఇది దళితులకే పరిమితమైనటువంటి సబ్జెక్టు కాదు. ఇది ఈ దేశ ఔన్నత్యానికి, ఈ దేశ ప్రగతికి, ఈ దేశ విజ్ఞానానికి సంబంధించినటువంటి ఆ ఇద్దరి మహానుభావుల ఆవిష్కరణగా భావిస్తూ ఇచ్చినటువంటి అవకాశానికి జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
చాలా సంతోషం. మరి ప్రభాకర్ గారు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి సుదీర్ఘమైనటువంటి విషయాలు తెలియపరిచినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.